హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం బ్లాగ్ స్టార్ట్ చేసిన, పట్టు పగలు కాదు ఇటు సాయంత్రం కాదు, మధ్యాహ్నం బ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక నా ఈరోజు అయితే perugu vankaya అంటే మజ్జిగ చారు చేస్తున్నా. దాంట్లో వేసి అయితే మజ్జిగ చారు చేద్దామని వంకాయలు అయితే తెప్పించిన. మా వారైతే వంకాయలు తెచ్చాడు. కూరలు తినలేకున్నా అసలుకి ఉత్తి perugu తినలేము అటు మళ్ళా. ఇంకా ఇట్లాంటి అయినా చేసుకుంటే మంచిగా నోటికి బాగుంటుంది, చలవ కూడా చేస్తుంది అన్నట్టు ఇంకా వంకాయలు అయితే తీసుకొచ్చాడు. వంకాయతోటి మజ్జిగ చారు చేయమ్మాయని సరే వంకాయలు అయితే పట్టుకొచ్చారు. దీంట్లో వచ్చేసి ఇదిగోండి సాల్ట్ వేసిన వాటర్లో. వంకాయలు కోసేటప్పుడు ఎప్పుడైనా సాల్ట్ వేసుకోండి, లేకుంటే కన్ను వస్తాయి, ఎవరికైనా తెలుసు కదా, చేదు వచ్చేస్తాయి, మళ్ళీ కలర్ కూడా చేంజ్ అవుతాయి అనమాట. అందుకని సాల్ట్ వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వదు, చేదు రావు. దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి ఆనియన్స్ కూడా, మళ్ళీ ఆనియన్స్, మళ్ళీ పచ్చిమిర్చి, ఇదిగోండి ఇది వచ్చేసి perugu. కారం వేసుకోరు కదా మజ్జిగ చారులో, పచ్చిమిర్చే కదా, పచ్చిమిర్చి ఒక్కటే వేసుకుంటారు కారం. ఇదిగోండి పచ్చిమిర్చి, కారం సరిపడా పచ్చిమిర్చి. ఓకే అండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నాను. ఇదిగోండి వంటగదిలో ఉండలేక కట్ చేస్తా ఉన్నా, చెమటలు గారిపోతున్నాయి. పాపం మా వారు వచ్చేసారు. ఇదిగోండి కట్ చేస్తా ఉన్నాడు వంకాయలు. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇదిగోండి పాపం వంకాయలు కట్ చేస్తా ఉన్నాడు. నాకు పనిలో సాయం అనమాట. అసలుకి కారిపోతా ఉండే చెమటలు అయితే గబగబా వచ్చేసాడు పాపం, కట్ చేస్తూ ఉన్నాడు. ఒక పక్క ఒక లెక్కగా కట్ చేయమంటే తినడానికి ఏదో ఒకటి అంటున్నాడు. సరేలే అని మనం ఏం చేస్తాం, వాళ్ళు చెప్పిందే మనకు వేదం. తినడానికి ఎట్టా కొట్టాలి అని కట్ చేస్తా ఉన్నాడు ఇష్టం వచ్చినట్టు ఆయనకి. ఏం మామయ్య మాట్లాడు.
పని చేసేటప్పుడు ఏం మాట్లాడను.
పని చేసేటప్పుడు ఏం మాట్లాడంట, అంతా పనే, మాటలు లేవు మాట్లాడాలి లేవు. ఏమన్నా మాట్లాడు, ఏమన్నా మాట్లాడితే వీడియోలు వాళ్ళకు మంచిగా ఉంటుంది చూడనీకి. మాట్లాడు.
చెమటలు కారిపోతున్నాయి, ఏమన్నా మాట్లాడు.
అదే మాటలా చెమటలు గారిపోయే మాటలేనా? మళ్ళీ ఇంకోసారి వాష్ చేసుకుంటా నేను మళ్ళా. బ్లాక్ అంతా వెళ్ళిపోద్ది మంచిగా.
మనకి గబగబా పని కావాలంటే వెంట వెంటనే కట్ చేసిన వెంటనే అన్నీ చేసుకోవడం ఉత్తమం. ఆనియన్స్ అయితే కట్ చేయలే, ఈ vankaya పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఇక ఆనియన్స్ కట్ చేస్తా. అందుకు వచ్చేసి ఆవాలు, జీలకర్ర ఫ్రై అయిపోయినాయి. ఆవాలు జీలకర్ర ఇదిగోండి మంచిగా కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. పచ్చిమిర్చి దీంట్లో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలా. నేను చిన్న చిన్న కట్ చేయలేదండి, ఎందుకంటే చిన్న చిన్న కట్ చేస్తే ఇక వాటిని పిల్లలు ఏరు పెట్టుకోలేరు కదా. మనకి కారం తగలాల ఇంకా అంతే, అంతకనే అవి ఎట్లా తింటారు, తినలేరు కదా పిల్లలు అయితే. మనమైతే తినగలం కానీ ఇక నేనైతే పచ్చిమిర్చి పెద్దగానే కట్ చేసిన చూపెట్టుమా. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి వంకాయలు ఇటు చూపెట్టు. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి పసుపు, సాల్ట్, ఇంకా మూత పెట్టేస్తే మగ్గిపోతూ ఉంటాయి. ఈ తర్వాత ఆనియన్స్ కట్ చేస్తాను అనమాట. అన్నం ఉడికిపోయింది, అన్నం ఉంచేస్తా. ఇదిగోండి వంకాయలను పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయినాయి. నేనైతే ఇంకా అంతలోకి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా. నాకైతే మరీ ఎక్కువ ఫ్రై అయినా కూడా తినబుద్ధి కాదు, మజ్జిగ చారు కాబట్టి కొంచెం నోటికి కసకస తగిలితేనే బాగుంటుంది ఈ వంకాయలు అంటున్నా ఆనియన్స్. ఎందుకని అవి కొంచెం ఒక 50% అయితే ఫ్రై అయిపోయింది, వంకాయలు 50% అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను నేను. మీరైతే ఎట్లా చేసుకుంటారో కామెంట్ సెక్షన్ అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి, మీరైతే ఎట్లా చేసుకుంటారో. ఇంకా మిగతా 50% ఇప్పుడు ఆనియన్స్ కూడా కొద్దిగా ఫ్రై అయితే చాలు నాకు.
ఎందుకంటే మీరైతే పెరుగును చిలుకుతారా లేదా, నేనైతే పెరుగు చిలుకుతానండి. మెత్తగా చిలుకేసి మనం వాటర్ పోసుకుంటా. కొద్దిగా దీంట్లో సాల్ట్ వేసినాం కదా ఇందాక మనం వంకాయల్లో సాల్ట్ వేసినాక ఫ్రై చేసేటప్పుడు చెమటలు అయితే కారిపోతున్నాయి అన్నమాట. చెమటలు అయితే అసలు కారిపోతున్నాయండి. నేను స్పీడ్ స్పీడ్గా చెప్పేస్తాను మీకు చెమటకి. ఇక నా ఇందాక వంకాయల్లో ఫ్రై చేసేటప్పుడు అయితే సాల్ట్ వేసి చూపించిన కదా మీకు. ఇక దీంట్లో అయితే చూసి వేసుకోండి. మళ్ళీ ఉప్పు కసం అయితే నోట్లో పెట్టుకోలేరు పిల్లలు తినేది పాపం. మనం ఎట్లా తింటాం కదా, వాళ్ళైతే పాపం అన్నం కూడా తినలేరు. ఇక మజ్జిగ అయితే చిలుకుతా ఉంది, ఇంకా అయితే ఫ్రై అయిపోద్ది. ఇంక ఇది చిలికేసి పక్కన పెట్టేస్తాం. మంచిగా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇదిగోండి మంచిగా ఆనియన్స్ vankaya మంచిగా ఫ్రై అయిపోయినాయి. మజ్జిగ చారు కదా, కానీ వాటర్ పోసుకోవాల్సిందే. నలుగురు మనుషులు రెండు పూటలు తినాలంటే మామూలు మాటలు కాదు. అందుకని వాటర్ అందుకే అంటారు మంది ఎక్కువైతే ఏంది మజ్జిగ పలసన అవుద్దంటే. ఇప్పుడు అదే పరిస్థితి అనమాట. ఇప్పుడు నేను ఎన్ని నీళ్ళు పోసేసినాను. నలుగురు మనుషులు రెండు పూటలు తినాలంటే ఇక కూరలు అయితే ఏం తినబుద్ధి అవుతలేదు పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ. ఎండలు అట్లా ఉండయి. ఇక నా అయితే ఫ్రై అయిపోయింది మంచిగా నాకు. దాంట్లో వేసేస్తా. లేత వంకాయలు కదా, దబ్బున ఫ్రై అయిపోయింది భలే. లేత వంకాయలు కదా, దబ్బున భలే ఫ్రై అయిపోయినాయి. ఎందుకంటే మా మజ్జిగ చారు అయితే రెడీ అయింది. ఈరోజు మీరైతే ఏం వండుకున్నారో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి. లంచ్లో ఏం వండుకున్నారో. మాదైతే మజ్జిగ చారు. హలో అండి, అందరు భోజనం చేశారా? నేనైతే ఈరోజు మధ్యాహ్నం మజ్జిగ చారు చేసిన, వంకాయలు వేసి మజ్జిగ చారు చేసిన, సూపర్గా అసలు భలే వచ్చింది. ఇక మా వారు మా సాయి తినేసేసారు, మా చిన్ని నేను ఉన్నాం. ఈ ఎండలకి ఎంచక్క ఈ మజ్జిగ, మజ్జిగ చారు, మజ్జిగ పులుసు ఇవే బాగుంటాయి కదా. ఏ కూరలు కూడా నోటికి అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు. అందులో ఎండలైతే మామూలుగా లేవు అసలుకి. మంచిగా మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేసిన ఈరోజు. మీరైతే ఏం వండుకున్నారు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి. భోజనం చేశారా మీరు, ఏం వండుకున్నారో కామెంట్ పెట్టండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.